మంత్రవిధిని ఆచరించే వాళ్ళు చిన్న తప్పు తేడా కొడితేనే వంశాలు లేకుండా మరణించినటువంటి బ్రాహ్మణ కుటుంబాలు ఎన్నున్నాయి.
హ్మ్.
వీళ్ళేమో దేవుడితోనే ఆటలాడుతున్నారు. ఆ దేవుడి ఆట ఎక్కడి వరకు తీసుకుపోతుందో తెలుసా? అది ఎటువైపు దారి తీస్తుందో తెలుసా?
హ్మ్.
టు బి ఫ్రాంక్ చెప్తా ఇంకో విషయం, ఇప్పుడు మనం ఈ ప్రోగ్రామ్ గురించి మాట్లాడాం కదా, తర్వాత మళ్ళీ వాడికి ఎవడికో ఎక్కడో ఉన్న వాడికి ప్రోగ్రామ్ చూసిన తర్వాత దేవుడు దేవుడు వస్తాడు, ఫలానా ఛానల్ వాళ్ళు ఫలానా వ్యక్తుల వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకున్నారు, మమ్మల్ని అవమానించారన్నట్టుగా అదొక సృష్టిని కూడా తీసుకువస్తారు వాళ్ళు.
హ్మ్.
ధర్మాన్ని గ్రహించే వాళ్ళు లేరు. ధర్మాన్ని ముందుకు తీసుకురండి, అప్పుడు మన హిందూ ధర్మం సనాతన ధర్మం అనేది నిలబడుతుంది.
అవును.
పొరపాటున చెయ్యి చెయ్యి కలిసిందనుకోండి, నన్ను కాకుండా వీడిక్కడే డెవలప్మెంట్ అవుతాడా అనే ఒక కుతూహలం వీడుకుంటారు. దానివల్లనే కలుషిత అంటే అన్ని కులాల కలయికలు ఉంటాయో ఉండయో, కానీ హిందూ అని పేరు చెప్పుకున్న వాడికి మాత్రం కలయిక లేదు.
కలయిక అనేది.
అవునా?
అవునండి.
అలాంటి వ్యవస్థ మనది. అందుకే ఈ జోగిల శివశక్తుల ఏంటిదా మరి, జోగిలు శివశక్తులు ఉంటున్నప్పుడు గుళ్ళల్లో దేవుడి విగ్రహాలు ఎందుకు?
హ్మ్.
మేము పూజలు చేయడం మేమెందుకు? మే నీకు దేవుడు వస్తున్నప్పుడు ప్రత్యక్షంగా నువ్వు ఉన్నప్పుడు తీసుకుపోయి నీకే అర్చనలు పూజలు చేయాలి కదా నేను.
అంతే.